నమస్తే అండి. ఈరోజు ఈ మధ్య నేను ఎక్కువగా తరచుగా వింటున్న మాట మార్వాడి. ఎక్కువ వ్యాపారవేత్తలు మార్వాడీస్పై దాడులు చేస్తున్నారు. తర్వాత వాళ్ళని కొట్టడం జరుగుతుంది, లేకపోతే వాళ్ళ వ్యాపారాల మీద దాడులు చేయడం జరుగుతుంది. అంటే మార్వాడి సక్సెస్ అవడానికి లేకపోతే మనం కొద్దిగా ఇబ్బంది, మనం అంటే మనం అంటే జనరల్గా అందరూ సహజమైన వ్యాపారస్తులు అందరూ గట కొంచెం ఫెయిల్యూర్ అవడానికి కొన్ని కారణాలు, చాలా కారణాలు ఉన్నాయి. కొన్ని కాదు, చాలా కారణాలు ఉన్నాయి. అందులో మార్వాడి సక్సెస్ అవడానికి ముఖ్య కారణం ఏంటంటే పేమెంట్. పేమెంట్ అనేది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ అంటే కంపెనీలో ఒక విధ ఒక విధంగా మంచి పేమెంట్ చేసే వాళ్ళకి కంపెనీలో మంచి వాల్యూ ఉంటుంది. అలాగే వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్లు కూడా కొద్దిగా పెరుగుతాయి. అంటే మీరు పేమెంట్స్ సెక్షన్లో చూసుకుంటే కనుక ఒక ఒక ఫైవ్ ల్యాక్స్ ఒక బిల్ చేశారనుకోండి, మీరు ఒక అడ్వాన్స్ పేమెంట్ చేశారంటే ఒక మీకు ఒక డిస్కౌంట్ ఉంటుంది. లేదు వన్ మంత్ లోపు చేశారంటే పేమెంట్ ఒక డిస్కౌంట్ ఉంటుంది. ఫార్టీ ఫైవ్ డేస్లో చేశారంటే ఒక డిస్కౌంట్ ఉంటుంది. సిక్స్టీ అరవై రోజుల్లో చేశారంటే ఒక డిస్కౌంట్ ఉంటుంది. ఫస్ట్ బాగా ఇబ్బంది పడేది పేమెంట్ సెక్షన్లోకి వస్తే పేమెంట్, మనకి మార్వాడికి పేమెంట్. వాళ్ళు చాలా ఎక్కువగా నాకు విన్న అంటే తరచుగా వింటున్న మాట చాలామంది షాపుల్లో ఏమని చెప్తారంటే వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ అడ్వాన్స్ పేమెంట్తో మెటీరియల్ కొంటారు. కానీ మన మరి మనం కొనగలుగుతున్నాం అడ్వాన్స్ పేమెంట్తో? లేదు. మళ్ళీ అదొక ఫస్ట్ ఫెయిల్యూర్. ఇంకా సెకండ్ విషయంలోకి వస్తలోకి మెయింటెనెన్స్. అంటే షాప్ రెంట్ వాళ్ళకి షాప్ రెంట్ ఒకటే, మనకి షాప్ రెంట్ ఒకటే, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మెయింటెనెన్స్, మన మెయింటెనెన్స్ వేరు, మార్వాడి మెయింటెనెన్స్ వేరు. అంటే మనం తర మనం ఆదివారం అవతలోకి మనకి ఒక రకమైన ఖర్చు అవుతుంటుంది. లేకపోతే డైలీ మెయింటెనెన్స్ అనుకోవచ్చు, మన ఇంట్లో అవ్వచ్చు, లేకపోతే నువ్వు నువ్వే నీ డ్రెస్ మెయింటెనెన్స్, లేకపోతే నీ కార్ మెయింటెనెన్స్, లేకపోతే నీ బైక్ మెయింటెనెన్స్, లేకపోతే నువ్వు సినిమాకి వెళ్ళి మీ ఫ్రెండ్స్తో తిరిగే మెయింటెనెన్స్.